Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది మిస్ హసీనా. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
TDP party తరఫున కాకర్ల సురేష్ గెలుపు కొరకు ఎంతో కృషి చేసి నిరంతరం కష్టపడ్డ ఆవుల అరుణమ్మకు ఎమ్మెల్యే సహాయ సహకారాలతో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వరికుంటపాడు మండలంలోని టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు ఆమెను ఘనంగా సన్మానించారు.
ఈరోజు ఒక నిదర్శనమే మరి అరుణ గారికి ఈ గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్ పదవి రావడం మరి ఎంతో శుభ పరిణామము. మరి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్క కార్యకర్త, ముఖ్యంగా మహిళలు, ఇంతకుముందు ఎలక్షన్స్లో మహిళలు అనేవాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు కాదు. కానీ లాస్ట్ టైం ఎలక్షన్స్లో ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క మహిళ ఇంట్లో ఉండకుండా మరి బయటకు వచ్చి మరి నిర్వీర్యంగా మన కుటుంబ బాధ్యతలన్నీ కూడా పక్కన పెట్టి లాస్ట్ టైం ఎలక్షన్స్లో గొప్ప వాళ్ళ యొక్క ప్రతిభను చూపించారు. ముఖ్యంగా మన ఉదయగిరి నియోజకవర్గంలో మరి ఆ ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి మండలం నుంచి కూడా ఒక మహిళ బయటకు వచ్చింది. అదే పరంపరలో మరి ఉదయ్ మన వరికుంటపాడుకి చెందిన మన ఆవుల అరుణ ఒక మహిళ, ఆమె ఒకటే కాకుండా ఆమెతో పాటు ఎంతో మంది మహిళలు ఉన్నారు. వాళ్ళు కూడా బయటకు వచ్చి వాళ్ళ యొక్క స్వప్నాన్ని వాళ్ళు చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఘన విజయానికి మరి ఉదయగిరి కాకర్ల సురేష్ గారిని ఎమ్మెల్యే చేసే ఘన విజయం, అదే రకంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే ఘన విజయంలో మరి మా మహిళల పాత్ర కూడా ఉంది అనే దానికి మరి ఈ రోజు మరి ఆవుల అరుణ గారికి ఇచ్చిన పదవే ఇది ఒక నిదర్శనం. ఇదొక ఇదొక నిదర్శనం. ఎందుకంటే ఒక స్టేట్ పదవి మరి ఉదయగిరి నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా స్టేట్ పదవి అనేది ఈ ఇప్పుడున్న చరిత్ర వరకు ఎవరికి లేదు. అలాంటిది ఒక మహిళకి, తొలి మహిళకి, ఉదయగిరి నియోజకవర్గంలో తొలి మహిళకి మరి ఈ పదవి కట్టబెట్టడం అనేది మరి నేను సభాముఖపూర్వకంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, అదే రకంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ కాకర్ల సురేష్ గారిని మరి అభినందనలు తెలియజేస్తున్నాను. మా మహిళలకి ఇంత పెద్ద పీట వేసినందుకు చాలా ధన్యవాదాలు.
సురేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడున్న ప్రతి కుటుంబ సభ్యులకి, టీడీపీ పార్టీ నాయకులకి అందరికీ నా కృతజ్ఞతలు. ఈ వరికుంటపాడు మండలంలో మేమందరం కలిసి ఓ క్యాంపెయినింగ్ చేసాము, కాకర్ల సురేష్ గారు ప్రోగ్రామ్ చేసాము. కానీ అరుణమ్మ ఎంతో కృషి చేసి ఈ పదవి దక్కించుకున్నందుకు నా నా తరపున అరుణమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అదే కాకర్ల సురేష్ గారి కృషి కానీ, మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ గారి కృషి కానీ, అందరి సపోర్ట్ ఉండబట్టి ఆమెకు ఆ పదవి వర్ణించిందని మేమందరము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. వరికుంటపాడు మండలంలో మా మండలంలో ఎమ్మెల్యే గారికి టికెట్ రావటము, మా మండల వ్యక్తికి ఒక గిరిజన ఆడబిడ్డకి ఇంత కార్పొరేటర్ డైరెక్టర్గా రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. మా అందరిని కూడా సురేష్ గారు గుర్తించి మాకు కూడా ఉన్నత స్థాయి, ఆమెకి ఇంకా మరింత పదవులు ఇచ్చి సహకరించాలని సురేష్ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సన్మాన గ్రహీత మన ఆవుల అరుణమ్మ గారికి, ఈ యొక్క సభకి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు సండ్రా మధుసూదన్ రావు గారికి, ఎక్స్ జెడ్పీటీసీ సీతారాంపురం కలివెల జ్యోతమ్మ గారికి, మన క్లస్టర్ ఇన్ఛార్జి కోకా మహేష్ గారికి, ఎక్స్ మండల ఎక్స్ జెడ్పీటీసీ నూనె ప్రసాద్ గారికి, మహిళా అధ్యక్షురాలు భాగ్యమ్మ గారికి, శాంతమ్మ గారికి, రమ రమాదేవి గారికి, రవి గారికి, మన రాయుడన్న గారికి, అందరికి కూడా ఈ వేదిక మన శ్రీకాంత్ గారికి, అందరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు అరుణమ్మ అయితే పాపం పార్టీ అంటే మేమన్నా ఒక అడుగు వెనకేసే వాళ్ళం, కానీ ఏ మీటింగ్ ఉన్నా కూడా ఇక్కడ ఉండే వాళ్ళు వీళ్ళంతా మహిళా మనులు అందరూ కూడా పాపము ఒక వినూత్నంగా రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా మన నెల్లూరు జిల్లాలో ఎవరు కూడా చేయలేదు. వీళ్ళు ఒక సపరేట్ ఒక వెహికల్ తీసుకొని ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి వీళ్ళు అదే పనిగా డోర్ టు డోరు మేము తెలుగుదేశానికి ఓటేస్తే ఈ ఆరు సిక్స్ పథకాలు వస్తాయని చెప్పేసి ప్రతి ఓటర్ని వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళు అదే మహాశక్తి ప్రోగ్రామ్ని వాళ్ళు ఒక బాధ్యతగా తీసుకొని మండలంలో కానీ తాలూకాలో కానీ వీళ్ళందరూ కూడా ఇంకా ఇద్దరు ముగ్గురు ఇంకొక మన వింజమూరు
మహాశక్తి మహాశక్తి
జయలక్ష్మి
జయలక్ష్మి గారు, వీళ్ళ భాగ్యం అని మన సీతారాంపురం పార్టీ ప్రెసిడెంట్ మన ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ కూడా మహిళల్లో ఒక యూనిట్గా తయారయ్యి మేము మీలాగనే క్యాంపింగ్ చేస్తామని చెప్పి వాళ్ళ శక్తి మొదలు ఈ యొక్క నియోజకవర్గంలో క్యాంపింగ్ చేసి ఈరోజు మన పార్టీకి అత్యధిక మెజార్టీ వచ్చి గెలిచేదానికి కూడా సురేష్ అన్న గెలు గెలుపులో కూడా వాళ్ళు కూడా ఒక కీలక పాత్ర ఉంది.
అధ్యక్షుడు.
అది గుర్తించి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తకు అదేవిధంగా వేరే పార్టీలు అయితే డబ్బును చూసే పదవులు వస్తాయి, కానీ తెలుగుదేశం పార్టీలో కష్టపడి బేస్గా పార్టీ కష్టపడ్డోళ్ళకి గుర్తింపు అంటే మన ఆవుల అరుణమ్మకి ఈరోజు ఈ పదవి రావటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఏమో అరుణమ్మకి ఏమన్నా ఆర్థిక స్తోమత లేదు పాపం, ఇక్కడ బస్సు ఎక్కితే మళ్ళీ టికెట్కు డబ్బులు తెచ్చుకోవాలన్నా కూడా కష్టమైనా కూడా నిరంతరము ఏ ప్రోగ్రాం ఇచ్చినా కూడా మేమన్నా మనం ఏదన్నా కాస్త ఏమో బాధంలే ఈ రోజు అనుకున్నా ఈ అరుణమ్మ ఈ శాంతమ్మకి అదే పనిగా ఫోన్ కొట్టి ఏమన్నా అల్లాడికి పోవటం లేదా ఇల్లేడికి పోవటం లేదా మమ్మల్ని ఎక్కించుకోబోండి అన్న అని చెప్పి వాళ్ళు మనల్ని కన్వీనియన్స్ చేసి వాళ్ళు ఆ రకంగా పార్టీ కష్టపడ్డరు. ఆ కష్టాన్ని కష్టానికి గుర్తింపుగా కూడా ఈరోజు మన ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చి అరుణమ్మకి అక్కడ సపోర్టింగ్ ఇచ్చేసి ఈరోజు గిరిజన గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్గా మన ఉదయగిరి తాలూకాకి మన వరికుంటపాడు మండలానికి రావటం ఎంతో గర్వకారణం. అరుణమ్మకి ఈ పదవి చేయగల కెపాసిటీ ఉంది. కాకపోతే అందరినీ సమన్వయం చేసి ముందు మీ ఆడవాళ్ళందరూ కూడా ఒకరి మీద ఒకరికి ఈర్ష్యాభావాలు తగ్గించుకొని ముందు మీ కాన్నిచ్చే జాగ్రత్తగా స్టార్ట్ చేసి అరుణమ్మ వాళ్ళకు కూడా పదవులు ఇప్పించి తిప్పి నువ్వు కాబట్టి
మాకేం లేవన్నా. మన వెంకటాద్రి అన్న కూడా అదే అన్నాడు, మధు అన్న కూడా అదే అంటాడు.
మీ మీరు అందరు నేను చెప్పేది అట్ట కాదు, అందుకనే నేను చెప్పేది ఒకరికొకరికి ఇప్పించుకొని ఇప్పించుకొని చేయమని చెప్తున్నా.
అట్లా అనద్దు, మేమందరం ఒకటే, మేమందరం ఒకటే, మాకేం ఏర్స్ ఉండదు. అరుణమ్మకు వస్తే మాకు సంతోషమే, మాకు వచ్చినట్టే.
మీ అందరికి ఇప్పించుకొని ఒకరొకరు పదవులు పదవులు ఇప్పించుకొని అందరు కూడా ఉన్నతంగా ఎదగాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో మేమందరం కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
అది ముందు మీరుంటే వెనక మేము ఉంటామన్నా.
మన మండలవాసి, వరికుంటపాడు వాసి, అలాగే మా ఆ లోకలైన మా ఊరికి కోడలు, నా ఎంపీడీ సెగ్మెంట్లో అరుణమ్మ కోడలు కాబట్టి మాకు కూడా లోకల్ కింద వరికుంటపాడు ప్రజలకి ఎంతో మాకు కూడా మా ఊ మా మండలం నా ఎంపీడీ సెగ్మెంట్లో అరుణమ్మకు ఓటు ఉంది. మన రెండు దిక్కలే వరికుంటపాడులో వేసింది, కానీ రెండో దిక్కనని చెప్పకూడదు కాబట్టి.
హలో.
కానీ ముఖ్యంగా ఈరోజు
ట్రాక్టర్ వచ్చింది.
ఈ అరుణమ్మకి పదవి అనే కంటే కూడా సామాన్య ప్రజలు పార్టీని నమ్ముకుంటే ఎవరికైనా ఈరోజు అరుణమ్మకు వచ్చింది, ముందుండే మనకు కానీ ఇంకా కార్యకర్తలకు కష్టపడి ఉండేకి నిబద్ధతగా ఉన్నప్పుడు మాకు వస్తాదని ఒక నిబ్బరం మన ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ గారు ఈరోజు మన ఉదయగిరి తాలూకాలో ప్రజలకి, స్థానిక లీడర్లకి అదొక భరోసా.
నూట యాభై. బీపీసీ వద్దు. ఇబ్బంది వద్దు.
కాబట్టి అరుణమ్మకు పదవి వచ్చినదని పదవికి అందరికీ కోరుకుంటుంది. కారణం అరుణమ్మ
సరే పంప.
చెప్పాలంటే స్టార్టింగ్ లెటర్ తీసుకున్న తాలూకాలో ధైర్యంగా పోయి అన్నా లెటర్ ఇవ్వమని, కానీ అరుణమ్మకి ఒక డైరెక్ట్ ఇచ్చారు కదా ఎమ్మెల్యే గారు, చైర్మన్కే రికమెండ్ చేశాడు. అతను మంచి హృదయానికి ఆమెకు డైరెక్ట్ ఇచ్చారు. డైరెక్ట్ అయినా ఈరోజు తాలూకాలో ఆమెకి ఎస్టీ గారు కార్పొరేషన్ ఇచ్చారు కాబట్టి ఈరోజు చాలా మంది ఎస్టీలు కూడా ఈ బంధువులు కూడా ఇచ్చారు. అలాగే మన మండలం కానీ తాలూకా కానీ ఎస్టీ కార్పొరేషన్ డైరెక్టర్ కాబట్టి ఎస్టీలు పేద పేదలు ఎక్కువ ఉంటారు కాబట్టి వీళ్ళందరికీ నువ్వు లోన్లు విషయంలో ప్రతి గ్రామం తిరిగి నీకు పదవి వచ్చిన దానికి వాళ్ళకి గుర్తింపు తెచ్చి వాళ్ళకి ఎన్ని తెస్తావని వాళ్ళందరికీ ఆర్థికంగా గవర్నమెంట్ నుంచి తోడ్పాటు నేంతూ కృషి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మహాశక్తి ప్రోగ్రాములో రామారామి ఈ స్థానికంగా స్టేజీ మీద కూడా మేము కూడా ఒక్కోసారి ఈ ఈ మహిళలకి, మహిళా నాయకురాలకి ఎప్పుడు తిరగాలని ఓపిక ఎట్ట వస్తుందో మేము ఒక రోజు తిరిగి అబ్బా రేపు ప్రోగ్రాం లేకపోతే బాగుండనుకున్నాం.
మీటింగ్ కూడా కొనగలడు.
కానీ మా మండలం నుంచి నలుగురు తాలూకా అంతా తిరగటం మాకు కూడా మండలం తరపున గర్వకారణం. అలాగే ఈరోజు అరుణమ్మకు వచ్చినందుకంటే రేపు మీకు కూడా మిగతా ఇంకా ముగ్గురు ఉన్నారు. అలాగే మన జ్యోతమ్మ గారు సీతారాంపురం నుంచి మాజీ జెడ్పీటీసీ ఈరోజు అక్కడికి వచ్చింది. ఆమెకి ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక మహిళా నాయకురాలకు వస్తే ఆమె అరుణమ్మ కంటే సీనియర్. పదవి అనేది ప్రతి ఒక్కడికి కోరిక. చదువుకున్నోడికి ఉద్యోగం ఎలాంటిదో రాజకీయం తిరిగేవాడికి ఒక పదవి కావాలని కోరుకుంటుంది. మాజీగా ఉండే అంటే ఆమె సేవకి పదవి అనేది ఏదో వస్తుందని కాదు, పది మందికి ఉపయోగపడదామని కోరిక. మన జెడ్పీటీసీ మహిళ ఎక్కడైనా మనమైనా రెండు కాసేపు చూసి ఇంకోవైపు వెళ్ళిపోదాం ఉంటాం. కానీ వాళ్ళు రాత్రి పది గంటల దాకా నేను ఇంటికి వెళ్ళేవాళ్ళు. కానీ చాలా మంది లీడర్లకి ఎందుకు తిరుగుతున్న వీళ్ళకి ఏం ఉపయోగము అనేది. కానీ ఈరోజు అరుణమ్మ వల్ల మిగతా మహిళే కాదు, మనం ఉన్న మన కాడ ఉన్న క్యాడర్ క్యాడర్ కూడా ఈరోజు మండలంలో పదివేలు సభ్యత్వాలు కొట్టినామంటే ఇది ఒక మండల పార్టీ అధ్యక్షుడు లీడర్ల వల్లే కాదు, ప్రతి గ్రామం యూనిట్ కానిచ్చి బూత్ ఇన్ఛార్జీలు కానిచ్చి మరి ఒక్క ఒక్క కార్యకర్త కష్టపడితేనే పదివేలు కొట్టగలం. ఈరోజు మండలంలోని తాలూకాలోని మనం పదివేలు కొట్టాం. కానీ ఒక పార్టీ అనేది అన్ని గ్రామాలు కష్టపడితేనే, ఒక యూనిట్గా పనిచేస్తేనే ఆ కార్యక్రమం చేయగలం. అలాగే ఈ మహిళలు మనకి భరోసా. ఆ టైంలో వాళ్ళు నలుగురు వచ్చి మనం నలుగురు వాళ్ళు నలుగురు చాలా కుశాలుగా చేశాం. కానీ భవిష్యత్తులో మీకు కూడా పదవులు వస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పదవులు రకరకాలుగా వస్తుంటాయి. కాబట్టి ఈరోజు పెద్దలు వెంకయ్య గారు చెప్పినట్టు, పోకా మహేష్ గారు చెప్పినట్టు, శాంతమ్మ చెప్పినట్టు పదవి అనేది ప్రతి ఒక్కరికి వస్తుంటుంది.
చెప్పు స్వామి. వరికుంటపాడు, వరికుంటపాడు అయ్యగారు,
ఈ రోజు రాకపోతే రేపు వస్తుందని ఆశించాలి.
వరికుంటపాడు అయ్యగారు.
కానీ ఈ రోజు నాకు రాలేదని నిరుత్సాహపడకుండా దానికంటే ఓపిక ఓపికగా స్థానిక లీడర్లతో ఒబిడియంట్గా ఇంకా పార్టీ బలోపేతం చేస్తే ఈ స్థానిక లీడర్లే కొన్ని రోజులకి శాంతమ్మ యుద్ధం, లేకపోతే భాగ్యమ్మకి ఇద్దాం, రమాదేవకి ఇద్దాం, లేకపోతే మేమందరం కలిసి సీతారామను జ్యోతి అమ్మకి ఇద్దాం అని చెప్పి అందరూ అడుగుతారు. ఈ పది మంది కలిసి కూడా ఆమె కూడా రికమెండ్ చేయొచ్చు. కానీ పదవి అనేది అందరం ఒక్కోసారి ఒకరికే వస్తుంది. ఎమ్మెల్యే గారు చాలా మంది లెటర్కి ఇచ్చారు, అరుణమ్మకి అదృష్టం తగిలింది. కానీ ఇంకా కొంతమందికి వస్తాయి పదవులు. పదవి ఒకరు స్థానికంగా కొంతమందికి వస్తాయి, కొంతమంది జిల్లాలో, కొంతమంది తాలూకాలు, రకరకాల పదవులు ఉన్నాయి. పదవి రాలేదు నిరుత్సాహపడకుండా అందరూ మనస్ఫూర్తిగా పార్టీ కష్టపడి ఎస్సీసీఎల్, బీసీసీఎల్ నానా ఉన్నాయి కాబట్టి అరుణమ్మకి ముఖ్యంగా మా మండలం తరఫున అందరం పార్టీకి మనస్ఫూర్తిగా నీకు మద్దతు ఇస్తాం. కానీ సామాన్యులు ఎస్టీలు కాబట్టి వాళ్ళకి నీ ఎంతో తోడ్పాటుగా నువ్వు తిరిగినప్పుడు అందరికీ లోన్లు అవకాశాలు ఉన్నాయో, నీకు ఎంతో అవకాశం మన మండలానికే కాదు తాలూకాకు ఇచ్చి మన మండలంతో కొంత కేటాయించి నీ ఎంతో సహకారం వాళ్ళు అందరికీ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డైరెక్టర్గా ఆవుల అరుణమ్మ గారి సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అధ్యక్షులు మన చంద్ర మధుసూదనరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆ పదవి వరించడానికి కారకులైన మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన కలివల జ్యోతి గారు చెప్పినట్టు చెట్టు ముందా ఇత్తనం ముందంటే చెప్పలేము. కానీ ఈరోజు మన ఎనిమిది మండలాలలో మనకు ఒక పదవి మన వరికుంటపాడు మండలానికి రావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. దీని పరంగా అయితే మన ఎమ్మెల్యే గారికి మనమందరం కూడా కృతజ్ఞులమై ఉండాలి. ఎందుకంటే దీనికి చాలా పోటీ. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద రకరకాల మేధావులు అట్టేట కాదు, ఆ యుద్ధం చేయడానికి కూడా సిద్ధపడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎందుకంటే మన ఆవుల అరుణమ్మకి అయ్యి అనుభవం లేకొస్తాయి. పోతే పదవి రావడము తెచ్చుకోవడం కూడా కాదు, కానీ ఈ పదవి వచ్చిన తర్వాత మన నడవడిక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వచ్చిన తర్వాత అందరిని కలుపుకొని పోవడంలో చాలా నేర్పరితనం ఉండాలి. వచ్చింది కదా అని చెప్పని ఇంతటితో ఇంటికి పోయే పరిస్థితి, మన కమ్యూనిటీని ఇంకా రాణించగల రాణించకుండా ఉండే పరిస్థితిని మనం తీసుకురాకుండా ఉండాలంటే మనం కూరలో గెంటిలాగా వ్యవహరిస్తే మనము ఇంకా కూడా కొన్ని పదవులు పదవులు అనుభవించగలమని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను గతంలో జడ్పీటీసీగా చేసినప్పుడు చాలా పోటీ, నా ఎనికెట్టే ఉండి నాకు ప్రచారం చేసుకుంటూ కూడా వచ్చారు. ఆయన I don't care. ఎందుకంటే జనబలం ముందు ఊరక మైకు బలాలు లేకపోతే ఊరక ధనబలం ఏది కాని రాదు, కాని రాకుండా పోయింది కూడా. ఎందుకంటే జనబలం ఉంది నా వెనకాల. అందుకని
ఎస్టీ కార్పొరేషన్ డైరెక్టర్ ఆవుల అరుణ గారి సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి చంద్ర మధుసూదనరావు అన్న గారికి, అదే వెంకన్న గారికి, అదేవిధంగా మాజీ జెడ్పీ సభ్యులు కడివేలి జ్యోతి గారికి, మరియు మహేష్ అన్న గారికి, మరియు లాభాన్ అన్న గారికి, శ్రీకాంత్ లక్ష్మీనారాయణ మరియు వేదిక మీద ఉన్న పెద్దలు ముందున్న వారందరూ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు చెప్పాలంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఉదయగిరి శాసనసభ నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత ఏ శాసనసభ్యుడు కూడా ఒక ఎస్టీలకి రాష్ట్ర స్థాయిలో పదవి ఇచ్చినటువంటి సందర్భం ఎక్కడ లేదు. ఈ శాసనసభ్యుడు నేను కూడా ఒక ఎస్టీ ట్రైబు, మా కులాన్ని గౌరవించి ఒక ఎస్టీ కులాన్ని గౌరవించి ఈరోజు రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చినందుకు ముందుగా కాకర్ల సురేష్ గారికి నా యొక్క ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. అదేవిధంగా అరుణ గారు కూడా ఆమె మహిళా నాయకులతో అందరితో కలిసి నియోజకవర్గం మొత్తం మీద కూడా తెలుగుదేశం పార్టీకి వస్తే మహిళలకు ఏం జరుగుతుందో చెప్పడంలో ఆమె సఫలమయ్యారు. అదేవిధంగా ఈరోజు ఆమె పదవి రావడానికి రాష్ట్ర స్థాయిలో ఎంతో టైట్ పోటీ ఉంది, కానీ ఆమెకి పదవికి ముఖ్య కారకుడు అయిన కాకర్ల సురేష్ అన్న గారికి, అదేవిధంగా మన ఈ మండలంకు సంబంధించి అధ్యక్షులు సహకరించినటువంటి మధుసూదనరావు అన్న గారికి, వెంకన్న గారికి, అదేవిధంగా సుంకర్ల సోదరులకి మరియు మండల నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా ఎస్టీని గౌరవించింది కాబట్టి మన జిల్లాలో నాకు తెలిసి ఏకైకంగా వచ్చినట్టల్లో రెండే వచ్చాయి కార్పొరేషన్లు. ఒకటి మాది కార్పొరేషన్ జెన్ని రవణన్న, రెండు ఎస్టీ కార్పొరేషన్ అరుణ గారు. కాబట్టి మా కులాన్ని గౌరవించినందుకు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీకి విశ్వాసంగా ఉండి రాబోయే రోజుల్లో పనిచేస్తామని తెలియజేస్తూ మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు రాష్ట్ర గిరిజన కో కోఆపరేటివ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఆవుల అరుణమ్మ గారికి కంగ్రాచులేషన్ చెప్తాను. ముఖ్యంగా నిజాయితీగా ఉంటే తెలుగుదేశం పార్టీలో అవకాశాలు తప్పనిసరిగా వస్తాయనే దానికి ఆవుల అరుణమ్మ ఒకటి. ఎందుకంటే ఒకసారి మేము డైరెక్ట్గానే చూసాం, బాబు గారిని లోన్ వేసినప్పుడు మాకు పోలీసు వాళ్ళకి తోపులాట జరిగింది. అరుణమ్మ ఏలు కొరికింది. ఏలు కొరికి ఎవరు కొరికిందంటే నేనే కొరికినా సార్ అంటుంది. నేను లోనేస్తారమ్మా, ఎందుకు చెప్పుకుంటావు, కొరికితే కొరికి నువ్వు గమ్మున ఉండమని. అది పాపం పోరాడినందుకు ఈరోజు గుర్తింపుగా మరి సురేష్ గారు కానీ ఇటు మండల పార్టీ కానీ అందరూ కానీ ఈరోజు రాష్ట్ర కోఆపరేటివ్ అంటే చాలా పెద్ద విషయమే. అది పెద్ద పెద్దవాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ కాంపిటీషన్లో మరి ఒక సామాన్య మహిళ అయినటువంటి మనతోటి ఉండేటటువంటి అరుణమ్మకు రావడం మనందరికి కూడా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మరి ఎమ్మెల్యే గారు ఈ మండలవాసి అయినందువల్ల ఈ మండలంలో సామాన్య కార్యకర్తను గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు కాకర్ల సురేష్ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అరుణమ్మ గారు కూడా అంటే కొంచెం చిన్న స్థాయిలో తిరుగుతున్న వాళ్ళు కాబట్టి పెద్ద పదవులు వచ్చినప్పుడు మీరు కొంచెం డిస్టర్బ్ అవుతారు. దయచేసి మీరు చేయాల్సింది ఏంటంటే కొంచెం నిమ్మలంగా అందరిని కలుపుకుంటూ, పదవి అనేది బాధ్యతను పెంచుద్ది, దాన్ని కాపాడుకోవాలంటే చాలా ఓపిక ఉండాలి. అది కొంచెం నిదానంగా అలవాటు చేసుకొని అందరిని కలుపుకొని ముందుకు పోయి భవిష్యత్తులో ఇంకా మంచి పదవులు రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కోఆపరేటివ్ డైరెక్టర్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి చంద్ర చంద్ర మధుసూదన్ రావు గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సీతారాంపురం జెడ్పీటీసీ జ్యోతి అక్క గారికి, మండల మాజీ కన్వీనర్ వెంకయ్య గారికి, అదేవిధంగా మహేష్ అన్న, లక్ష్మీనారాయణ అన్న, వాళ్ళందరికీ, అదేవిధంగా డయాస్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉదయగిరి నియోజకవర్గానికి ప్రత్యేకించి గిరిజనులకి ఈరోజు ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఒక మహిళకి కో కోఆపరేటివ్ డైరెక్టర్ ఇవ్వడం ఒక శుభ పరిణామం. అదేవిధంగా ఆ యొక్క పదవి రావడానికి మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా మన మండల పార్టీ కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు అన్న గారు, అదేవిధంగా ఈరోజు మండల పార్టీ నాయకులందరూ కూడా కృషి చేయడము, ఆమెకు పదవి రావడంలో కీలక పాత్ర పోషించినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి ఒరవడి శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు సభ్యత్వ కార్యక్రమం ఈరోజు నియోజకవర్గంలోనే పదివేల పైచిలుకు సభ్యత్వాలు నమోదు చేయనాటికి మన మండల కన్వీనర్ గారు నిరంతరం కృషి, ఇరవై నాలుగు పంచాయతీలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ ప్రతిరోజు ఫోన్ చేస్తూ కోఆర్డినేషన్ చేస్తూ ఈరోజు పదివేల పైచిలుకు సభ్యత్వం పూర్తి చేయడము నాకు తెలిసి మన జిల్లాలోని ఏ మండలంలో కూడా పదివేల పైచిలుకు సభ్యత్వాలు ఎక్కడా కూడా చేయలేదు. కానీ అటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి మన మదానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున.
కోఆపరేటివ్ కార్పొరేషన్ డైరెక్టర్ పదవి రావడానికి ఎంతో కృషి చేసిన మన కాకర్ల సురేష్ అన్న గారికి, దానికి సహకరించిన మన మధున్న గారికి, మాకు ఓనమాలు నేర్పించి మాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చి మాకు ఈ రకంగా అన్ని రంగాల ఆదరగా ఉన్న మా శంకర్ బ్రదర్స్ అన్నగారికి, మన మండల కార్యకర్తలకి, మా గ్రామ నాయకులకి, నాకెంతో ప్రోత్సాహం ఇచ్చి ఇది చేసిన మా గ్రామ నాయకులకి, మండల నాయకులకి, మా మహిళా అక్క గారికి అందరికీ నా వందనాలు. మా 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 అరుణమ్మకి, మా పేద మహిళ మాకు వచ్చిందంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఎంతోమంది పదవులు ఆశిస్తుంటారు, మా ఓటు వరకు పదవులు అనేది కష్టము. ఎందుకంటే వాస్తవంగా అన్నోళ్ళు చెప్పినట్టు మేము ఈరోజు బస్సు ఎక్కాలంటే ఛార్జీ చూసుకోవాల్సిన పరిస్థితి మాది. మేము పోయి ఎక్కడన్నా మీరు మీటింగ్లు ఉన్నాయంటే మాకు ఆ పరిస్థితి ఉన్నా కానీ మీరు ఎక్కడన్నా మీటింగ్లు ఉన్నాయంటే మేము మా సొంత ఖర్చులతో మా ఛార్జీలతో మీరు ఎక్కడ పిలిచినా మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము. కానీ ఈరోజు మదన్న గారి సహకారంతో మన మండలం ఇంత గొప్పగా ఉందంటే ఆయన ప్రోద్బలం లేకుండా ఈ అరుణాకి పదవి వస్తుందని నేను ఆశించలేదు. ఆయన ఎంతో కొంత మొద అరుణ కృషి చేసి ఉన్నారు. కానీ అరుణ కూడా మన మండలమే కాకుండా తాలూకా మొత్తం వసతి ప్రతి ఒక్కరికి చైతన్యం కల్పించి మహిళా మనుల్లో మా పేద మా పేదవారి దగ్గర ఎంతో కృషి చేసి మాకు అవగాహన కల్పించి ఈ పార్టీని ఎందుకు కల్పించాలా, ఈ పార్టీలో మనం ఎందుకు ఉండాలని దాన్ని బాగా అవగాహన కల్పించింది. అటువంటి ఆమెకి, అటువంటి మా బిడ్డకి, ఈ గ్రా ఈ గ్రామ బిడ్డకి ఈ పదవి వచ్చినందుకు మేమంతా చాలా అందరం చాలా సంతోషపడుతున్నాము. మాకు అరుణాకే కాదు మా బోటి వారికి అంతా కూడా డబ్బు లేకపోయినా సరే మాకు పార్టీ పిచ్చి ఎక్కువ. ఈ పార్టీ పిచ్చితోటి మా నాయకులు కూడా నీకు ఎందుకన్నా నీ వయసుకి నీ సభ్యత్వాలు వద్దు ఏమొద్దంటే నా శాఖ ఉండలేక నేను పార్టీ పిచ్చి అటువంటిది ఉండలేక నేను నా అంతుకు నేను ఒక మూడు వందల అరవై సభ్యత్వాలు చేర్పించి ఆ తర్వాత మా నాయకుల ప్రోత్సాహంతో నా ఒక్కదాది నాకు అంత ఆర్థిక శక్తి లేకున్నా కానీ కొంత నేను ఎత్తుకున్నా కొంత మా నాయకులు ఇచ్చి నాకు ఈ రకంగా ప్రోత్సహించి ఇచ్చిన మా వరికుంటపాడు నాయకులకి, మదన్న గారికి, మా వర్ణమ్మ ముందు ముందు ఇంకా మంచి పదవులు అధిరోహించి మంచి పేరు తెచ్చుకొని అందరికీ మన పేదవారికి అందరికీ సహకరిస్తాదని, మన అందరికీ అండగా ఉంటామని మేము ఎంతో ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ.
తెలుగుదేశం పార్టీ నా కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ ఈ ఈ పదవికి ఒక గిరిజన సంక్షేమ కోడల డైరెక్టర్ ఈ పదవికి కార్పొరేషన్ డైరెక్టర్ అంటే చిన్న మాటలు కాదు. మాకు ఎమ్మెల్యే మా ఉదయగిరి నియోజకవర్గం ముద్దుబిడ్డ కాకర్ల సురేష్ గారు ఈ ఈరోజు మా వరికుంటపాడు మండలం కన్వీనర్ మధుసూదన్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక కృషి చేయాలంటే మండలంలో కూడా ఉండాల, ఇటు గ్రామాలలో కూడా ఉండాల. మా మన వరికుంటపాడు ముద్దుబిడ్డ ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గారైతేనేమి, అలాగే ఎంపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే చంచల్ బాబు యాదవ్ గారికి, అలాగే విజయరామరెడ్డి గారికి, అలాగే మన మండల మాజీ ఎంపీపీ సోదరులు అన్నలు సుంకర వెంకటేద్ర వెంకటాద్రి అన్న గారికి, అంజనాద్రి అన్న గారికి, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజే తెలియజేసుకుంటున్నా. పీటీసీ జ్యోతి అక్క గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే రమాదేవి గారికి, భాగ్యలక్ష్మి గారికి, శాంతమ్మ గారికి, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఎమ్మెల్యే గారు నన్ను నమ్మి ఈ పదవి నాకు చేతిలో పెట్టినందుకు ఆయనకి అనుకూలంగా, ఇట్లా మా మండల కన్వీనర్కి అనుకూలంగా, మా మండల నాయకులకి అనుకూలంగా నడుచుకుంటూ ఈ జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా ఒక చెడ్డ పేరు అనేది తేకుండా నా పదవికి స్వీకరించి అందరికీ కూడా అనుకూలంగా నడుచుకుంటానని చెప్పి ఈరోజు మా ఎమ్మెల్యే గారికి కానీ మా కన్వీనర్ గారికి మాటిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పని చేసుకొని పార్టీ కార్యకర్తగా ఆర్నిసలు పనిచేసినామా. రాష్ట్ర గవర్నమెంట్ గవర్న గవర్నర్ గుర్తించి ఆమెకు తగిన ఫలితం ఇచ్చారు. అది సంతోషదాయకం పార్టీ పరంగా. ఆయన అందరు మైనామల్ని తీసుకోండి. అందరూ అందరూ మొత్తం నిలబడి లేడీస్ అంతా అందరికి లాగా.
మీరేంటి చుట్టాలు ఏంటి? నేను నలుగురు రండి.
కొంచెం వెనక్కి జరగండి. ఆరున్నర.
జరుగు జరుగు వాళ్ళు తీసుకొని
మహిళా మళ్ళీ అందరూ ఒకటి రండి, ఒక ఫోటో లాక్కుంటారు. మహిళా మళ్ళీ అందరికి ఒకట్లాగా.
నలుగురు తీసుకో వాళ్ళు ముందు వాళ్ళది నలుగురి. వాళ్ళ బాబు చెప్పులు అరిగిపోయినాయి కదా వాళ్ళకి.
వాళ్ళే.
నేను మళ్ళీ చేస్తాలే మీటింగ్.
వాళ్ళది.
నిలబడండి.
అడగట్టు కాదు.
ఇక్కడే ఇక్కడే ఉండాలమ్మా, వస్తా పది నిమిషాలు.
మూడు సంవత్సరాలు.
తిను, ఏం కాదులే, తిను, ఏం కాదు.
ఆనంద దిగాల. వెంకటేశ్వర స్వామి గుడికాడ భోజనాలు.